అందరికీ నమస్కారం. మరొక చక్కటి కథ. కృష్ణమూర్తి గారి కుటుంబం తరతరాలుగా ఆ గ్రామంలో పౌరోహిత్య వృత్తిలో ఉంది. సాధారణంగా గ్రామాల్లో పౌరోహిత్యాలు వంశపారపర్యంగా వస్తాయి. అసలు పౌరోహిత్యాలన్నవి హిందూ మతంలోని నమ్మకాలను నిలబెట్టేవి కాబట్టి ప్రజలకి పురోహితుల మీద, వారి కుటుంబాల మీద నమ్మకం ఉంటుంది. ఫలానా వారు చేయిస్తే ఆ దాంపత్యం పది కాలాల పాటు నిలబడుతుందని, ఫలానా వారు గృహప్రవేశం జరిపిస్తే ఆ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయని, ఇలా రకరకాల నమ్మకాలు. ఏదైనా ముఖ్యమైన పని మీద ఊరెళ్ళటం దగ్గర నుంచి పెళ్ళిళ్ళ వరకు అన్నిటికీ పురోహితుల చేత ముహూర్తాలు పెట్టించుకుంటారు. ఆ ఊళ్ళో నాలుగు వేల మంది జనాభా ఉంటారు. ఏడెనిమిది వందల గడప ఉంది. ఆ ఊళ్ళో పంచవర్ణాలు ఉన్నాయి. ప్రభుత్వం ఎంత గీ పెట్టినా ఆ ఊళ్ళో వర్ణ వ్యవస్థ ఐదు పాదాల మీద నడుస్తుంది. ఆ ఊరికి ప్రథమ పురోహితుడు కృష్ణమూర్తి గారు. అంటే ద్వితీయ తృతీయ పురోహితులుంటారని కాదు. ఆ ఊళ్ళో చాలా మట్టుకు ఇళ్ళకి కృష్ణమూర్తి గారు పురోహితుడు. వాళ్ళ పరిభాషలో వాటిని ఆశ్రమాలంటారు. ఎన్ని ఎక్కువ ఆశ్రమాలుంటే అంత ఎక్కువ సంపాదన ఉంటుంది. కృష్ణమూర్తి గారికి ఆశ్రమాలు ఎక్కువే ఉన్నాయి, కానీ సంపాదన మాత్రం ఎక్కువగా ఉండదు. దీనికి అనేక కారణాలున్నాయి. ఆ ఊరి జనంలో చాలామంది మధ్యతరగతి వాళ్ళు. వాళ్ళకి దైవభక్తి, పూజాది కార్యక్రమాల మీద మక్కువ ఎక్కువే ఉంటుంది. కానీ ఆర్థికంగా తట్టుకోలేని వాళ్ళు కావటం మూలాన బాలరసారి నుంచి చావు దినం వరకు అన్నీ సామాన్యంగా జరిపిస్తారు. కాస్త సంపద ఉన్న కుటుంబాలు ఉన్నా వాళ్ళు రాను రాను తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలు వెళ్ళాలనే కోరిక ఎక్కువగా పెంచుకుంటున్నారే తప్ప నిత్యకృత్యంలో పూజాది కార్యక్రమాల మీద ఎక్కువ మోజు చూపటం లేదు. అన్నిటికీ మించి నగరాల్లోనూ పట్టణాల్లోనూ పురోహితుల్లాగే ఇంత ఇస్తే కానీ జరిపించను అని పురోహితుడు గ్రామాల్లో శాసించే స్థితిలో ఉండడు. ఎక్కడ యజమాని ఆగ్రహించి తన ఆశ్రమం మరొకరికి అప్పగిచ్చేస్తాడేమోనన్న భీతి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కృష్ణమూర్తి గారు పరమ మొహమాటస్తుడు. అంతయు ఇంతయు అని అడిగే మనిషి కాడు. ఆయన ఆశ్రమాలన్నిటిలోకి చలమయ్య అనే షావుకారి ఆశ్రమం పెద్దది. ఏం చేసినా కాస్త ఘనంగానే చేస్తాడు, బాగా ముట్ట చెప్తాడు. కృష్ణమూర్తి గారు పూర్వకాలం మనిషి. వృత్తిరీత్యా వచ్చిన చాదస్తం, నమ్మకాలు మనిషిని కాలానికి అనుగుణంగా మార్చలేకపోయాయి. నారు పోసినవాడు నీరు పోయడా అన్న నమ్మకంతో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోలేదు. నత్తనడక తల్లే ఏడుగురు సంతానం. పెద్ద కుర్రాడికి ఉపనయనం చేసి ఇంట్లోనే స్మార్తం చెప్పి తన వెంటే తిప్పుకుంటున్నాడు. పెద్ద పిల్లని ఓ హై స్కూల్ అటెండర్గా పనిచేస్తున్న బావమర్దికిచ్చి చేశాడు. రెండో పిల్ల స్వర్ణని తన అక్కగారు కొడుక్కిచ్చి చెయ్యవచ్చు కదా అనుకుంటుంటే ఆ కుర్రాడు టట్ తద్దినం బ్రాహ్మణుడు కూతుర్ని నేను చేసుకుంటానా అని ఇంగ్లీషులో ఎగిరాడని కర్ణాకర్ణీ గావిని ఆ ఆలోచన మానుకున్నాడు. పెద్దగా కూడబెట్టింది లేదు కానీ స్వర్ణ పెళ్లి చెయ్యాలన్న తాపత్రయం ఎక్కువయింది. దానికి తోడు పిల్ల గుండెల మీద కుంపటలా ఉంది అని భార్య చెప్పుల్లో నిప్పులు పోస్తుంది. సంబంధాలకి తిరుగుతుంటే కాలం మారిపోయినట్టుగా ఆయనకే అనిపిస్తుంది. ప్రతి వాళ్ళు చదువుకున్న పిల్ల కావాలి, ఉద్యోగం చేసే పిల్ల కావాలి అంటున్నారు. పోనీ తన వృత్తిలో ఉన్న కుర్రాణ్ణి చూసి కట్టబెడతామంటే నాలుగు వేళ్ళు లోపలకు పోయేవాళ్ళు లేరు. ఒకవేళ ఉన్నా వాళ్ళు తనకి అందుబాటులో లేరు. తన ఊళ్ళో ఏదో యజ్ఞకం ఉంది, వచ్చి సహాయపడమని గరపర్రులో ఉన్న మేడిచెల్ల సత్యంగారు కబురంపిస్తే కృష్ణమూర్తి గారు ఆ ఊరెళ్ళారు. ఆయన చెప్పిన ఆలమూరు దర్బారు సంబంధం స్వర్ణకి చూడాలని నిశ్చయించుకున్నారు. ఎండ నకనకలాడిపోతుంది. మనుషులు బయటికి రావటానికి జంకుతున్నారు. అంత ఎండలో ఆలమూరు నుంచి తిరిగొచ్చిన కృష్ణమూర్తికి భార్య మంచినీళ్ళిచ్చి ద్వారబంధానికి ఆనుకుని నిలబడింది. ఆయన చుట్టూ మూగిన పిల్లలతో అలా తిరగకండి, వెళ్ళి ఆడుకోండి అని కసిరి పంపించేసింది. ఊరెళ్ళు వచ్చిన విషయాలు విశేషాలు ఆయనే చెప్తాడు కదా అని ఆమె కొంతసేపు మౌనంగా ఉంది. ఆయన ఎంతకీ చెప్పకపోయేసరికి ఉండబట్టలేక ఏమైంది సంబంధం విషయం అని అడిగింది. కృష్ణమూర్తి గారు భార్య మొహంలోకి చూసి మళ్ళీ కాసేపు గోడకేసి చూశాడు. సంబంధానికేం దివ్యంగా ఉంది. కుర్రాడు స్ఫురద్రూపి, కుటుంబం చాలా మంచిది. కానీ ఇంకేమిటి? ఆ సంబంధం తట్టుకోగలమా అన్నది అనుమానం. ఎందుచేత? వాళ్ళు ఎనిమిది వేల దాకా అడిగేట్టున్నారు. ఆ ఊరి ఆశ్రమాలన్నీ వారివే. ఒక్కడే కొడుకు, సంపాదన బాగానే ఉంటుంది. అంతేకాకుండా స్వంత ఇల్లు, మూడెకరాల భూమి ఉంది. తండ్రి కాస్తంత ఆశాపరుడులా కనిపిస్తున్నాడు. అంత కట్నం ఇచ్చి మరో నాలుగైదు వేలు పెళ్లికి ఖర్చు పెట్టాలంటే నా వల్ల కాని పని. ఆ సంబంధం తట్టుకోగలమా లేదా అన్న విషయం పక్కన పెట్టి పిల్ల పెళ్ళయిపోతే బాగుండునని భార్యకుంది. ఎలాగో కాలు చెయ్యి కూడదీసుకుని చేసేస్తే మంచిదేమో సూచనాప్రాయంగా అందావిడ. కృష్ణమూర్తి గారికి కోపం నశాలాన్నంటింది. దాన్ని పెళ్లి చెయ్యటానికి ఒకటేమిటి, రెండు చేతులు రెండు కాళ్ళు కూడదీసుకుంటాను. కానీ కాళ్ళు చేతులు వల్ల పెళ్లి కాదు కదా. పెళ్లి చెయ్యటానికి కావలసింది డబ్బు. ఎవరింటో పెళ్లి చేయించటానికి పేటెక్కిన స్వర్ణే నాకు కళ్ళల్లో మెదులుతుంది. నాకు బాధ్యత లేదంటావా? ఆ మాత్రం నాకు తెలియదంటావా? ఆయన భార్య మీద ఎంతెత్తున ఎగిసిపడ్డారు. అయినా ఆవిడ బాధపడలేదు, కోపగించుకోలేదు, తిరిగి ఒక్క మాట అనలేదు. చిరునవ్వు నవ్వి ఊరుకుంది. భర్త తన మీద కోపంతో కాక నిస్సహాయతో ఎగిరిపడ్డాడని ఆమెకి తెలుసు. ఆ తర్వాత తీరిగ్గా ఒక రోజున, మీ దగ్గర ఆరు వేలు దాకా ఉన్నాయంటున్నారు కదా, పోనీ నా గొలుసు అమ్మేద్దాం. ఎంత తెగనమ్ముకున్నా ఆరు వేలు దాకా వస్తుంది. రెండూ కలిపి చేసేస్తే మంచిది. ఆ ఏటికా ఏడు ధరలు పెరిగినట్టే కట్నాలు పెరుగుతాయి. మనకి ఇప్పుడు లేని ఐదు వేలు అప్పుడు రావు కదా అని భర్తకి నచ్చ చెప్పింది. భర్త ఒప్పుకోవటం, పెళ్లివారిని పిలిపించి చూపులు ఏర్పాటు చెయ్యడం, వాళ్ళకి పిల్ల నచ్చటం, కట్న కానుకల విషయాలు మాట్లాడుకోవటం జరిగిపోయాయి. వియ్యంకులిద్దరూ పురోహితులు కావటంతోటి ఓ పట్టాన ముహూర్తం కుదిరింది కాదు. మరో రెండు నెలల తర్వాత మంచి ముహూర్తం ఉందని అప్పుడు పెళ్లి జరిపించవచ్చని అనుకున్నారు. రేపో మాపో పట్నం వెళ్ళి బంగారం తెగనమ్మి బట్టలు వగైరా కొనుక్కు వద్దామనుకుంటున్నారనగానే కృష్ణమూర్తి గారి భార్యకు జబ్బు చేసింది. ఏదో మామూలు కడుపు నొప్పే కదా అని సంచికట్టు ముసలయ్య చేత మందిప్పించారు. వారమయ్యింది, పది రోజులయ్యింది, పదిహేను రోజులయ్యింది. ముసలయ్య ఇంజెక్షన్లు పొడుస్తున్నాడే తప్ప రోగం నయం కాలేదు. పైగా రోజురోజుకి కడుపు నొప్పి ఎక్కువైపోయి పాపం ఆవిడ మెలికలు తిరిగిపోతుంది. కృష్ణమూర్తి గారికి ఏవీ అంతుపట్టకుండా ఉంది. అంతకీ తన జాతక చక్రం తీసి లెక్కలు గుణించి చూసుకున్నాడు. రాహువులో కేతువు ఉన్నందువల్ల వ్యయం ఎక్కువగా ఉంటుంది, కానీ కళాత్రానికి అనారోగ్యం చేస్తుందని శాస్త్రంలో ఎక్కడా లేదు. పిల్ల పెళ్లి వ్యయమే కదా అని సరిపెట్టుకుంటే మరి భార్య ఆరోగ్యం? పక్కింటి మాస్టారు ఓ రోజు ఆమెను చూసి, మీకేమన్నా మతిపోయిందా? పట్నం తీసుకెళ్ళి ఆసుపత్రిలో చేర్చండి. కర్మకాలి ఆవిడ గుటుక్కుమందంటే పిల్లా జల్లా ఏమైపోతారు అని కేకలేశారు. వెంటనే సబ్బారపు అప్పారావుకి కబురంపి గుర్రం బండి కట్టించి భార్యను తీసుకెళ్లి పట్నంలో ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ డాక్టర్లు రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, ఆ పరీక్ష ఈ పరీక్ష చేసి ఫోటోలు తీయించి ఆపరేషన్ చెయ్యాలని నిర్ణయించారు. అది వెంటనే జరగాలి, ముహూర్తం కుదిరేదాకా ఆగలేమన్నారు. సరే కానివ్వండి అన్నాడు కృష్ణమూర్తి గారు. ఆపరేషన్ జయప్రదంగా జరిగింది. డాక్టర్లు, నర్సులు, తోటీలు, నౌకర్లు అద్భుతంగా సేవ చేశారు. రోగికి సర్వసుఖాలు అమర్చారు. ఎంతో మంచి మందులు వాడారు. అసలావిడ ఆపరేషన్ చేయించుకుందా అని చూసిన వాళ్ళు ముక్కును వేలేసుకునేంత ఆరోగ్యంగా ఆమె తిరిగి వచ్చింది. ఇరుగు పొరుగు ఊరు వాడ సంతోషించారు. కాశీ అన్నపూర్ణ లాంటి తల్లి, మొహాన రూపాయి బిళ్ళంత కుంకుమ బొట్టుతో పార్వతీదేవిలా కలకల్లాడిపోయే ముత్తైదువ, అసలా వీధికే అలంకారమైన ఇల్లాలు క్షేమంగా ఆరోగ్యంగా తిరిగి వచ్చిందని అంతా ఆనందించారు. కానీ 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 కృష్ణమూర్తి గారు కూతురు పెళ్లి కోసం కూడబెట్టిన ఆరు వేలులోనూ నాలుగు వేలు ఖర్చయిపోయాయి. అయితే అయితే పెళ్ళి ఆగిపోయిందా? స్వర్ణ దొడ్లో కరవేరు చెట్టు కింద కూర్చుని తనని తానే భయంకరమైన ప్రశ్న వేసుకుంది. వెధవ ప్రాణం, నాలుగు వేలు ఖర్చు పెట్టి నిలబెట్టుకున్నానన్నా పోతే బావుండేది. కృష్ణమూర్తి గారి భార్య తన మీద తనకే కలిగిన అసహ్యంతో అనుకుంది. ఓరి అభాగ్యుడా, పిల్ల పెళ్ళి ఎలా చేస్తావురా? దూరంగా ఉన్న రావి చెట్టు కేసి చూస్తూ కృష్ణమూర్తి గారు తనని తానే నిందించుకున్నారు. భయంకరమైన ప్రశ్నలు, నిందలు, అపహాస్యాలు.
వీటి వల్ల కార్యం జరగదు. ఏం చెయ్యాలి? మరేం చెయ్యాలి? ఏదో చెయ్యాలి. ఏం చేసైనా సరే కూతురి పెళ్లి చేసేయాలి. అసలు పెళ్లి కుదరటమే కష్టంగా ఉంది. అలాంటిది కుదిరిన పక్షంలో పెళ్లి చెయ్యకపోవటం కన్నా దౌర్భాగ్యం మరొకటి ఉండదు అనుకున్నారు కృష్ణమూర్తి గారు. ఆయనకి భయంగా ఉంది, బాధగా ఉంది, ఆత్రంగా ఉంది, ఆందోళనగా ఉంది. పెళ్లి వాయిదా వేయటం అంటే అప్రతిష్ట కొని తెచ్చుకోవటమే. అయినా వాయిదా వేస్తే మాత్రం ఇప్పుడు లేని మళ్ళు మాన్యాలు తర్వాత మాత్రం ఎక్కడి నుంచి వస్తాయి? పోనీ పెళ్లి రద్దు చేస్తే? అయ్యి బాబోయ్, ఇంకేమన్నా ఉందా? ఇహ పిల్లకి జన్మలో పెళ్లి కాదు. కృష్ణమూర్తి గారు తనకొస్తున్న భయంకరమైన ఆలోచనలకి తనే భయపడ్డాడు. ఆలోచించగా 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 ఆయనకి ఒక్కటే దారి కనపడింది. అది తనకున్న ఏకైక స్థిరాస్తి ముత్తాతల కాలం నాటి పాత ఇల్లు అమ్మేయటం. మరి ఇల్లు అమ్మేస్తే అంతమంది పిల్లలతో బతకటం ఎలా? వాళ్ళంతా వీధిన పడిపోతారు. కృష్ణమూర్తి గారికి చలమయ్య షావుకారు జ్ఞాపకం వచ్చాడు. అతను సంపన్నుడు. అతనికి యాభై ఎకరాల పొలం, పెద్ద రైసు మిల్లు, ఎరువుల కొట్టు, బట్టల కొట్టు, ఏవేవో వ్యాపారాలున్నాయి. అతనికి దైవభక్తి ఎక్కువ. అతని తండ్రి పోయినప్పుడు కృష్ణమూర్తి గారికి భూదానం కింద నాలుగు సెంట్లు భూమి ఇచ్చాడు. అలా భూదానం ఇచ్చిన వారు తమ పొలంలో నాలుగు సెంట్లు పురోహితుడికి రాసిచ్చేయరు. దానివల్ల పురోహితుడికేం ఉపయోగం ఉండదు. కొంతమంది భూదానమింజుమల్లే ఇంతని సొమ్ము రూపంలో ఇచ్చేస్తారు. మరికొంతమంది దానం ఇచ్చిన భూమి తమ వద్దే ఉంచుకుని ప్రతి ఏటా పంట వచ్చినప్పుడు దాని మీద వచ్చే పంట లెక్కగట్టి ఆ ధాన్యం పురోహితుడికిస్తారు. అది ఇది కూడా చెయ్యకుండా ఎగ్గొట్టిన వాళ్ళు లేకపోలేదు. కానీ చలమయ్య అలాంటి వాడు కాదు. అతనికి పాపభీతి, దైవభీతి ఎక్కువ. ఏటా పంటలు రాగానే రెండు బస్తాల ధాన్యం కొలిపించి కృష్ణమూర్తి గారింటికి పంపించేస్తాడు. తనకి దానమిచ్చిన నాలుగు సెంట్ల భూమికి ఖరీదు కట్టి రొక్కం రూపంలో ఇచ్చేస్తే ఆ సొమ్ము కూతురి పెళ్లికి వినియోగించుకుంటాను, ఇప్పించమని చలమయ్య సావుకార్ని కోరాలని కృష్ణమూర్తి గారు నిర్ణయించుకున్నారు. నాలుగు రోజులు తిరిగినా చలమయ్య షావుకారు దర్శనం కాలేదు. ఏదో వ్యాజ్యం మీద పట్నం వెళ్ళాడని చెప్పారు. కృష్ణమూర్తి గారు తన కోరిక చలమయ్య భార్యకి చెప్పి భర్తకు చెప్పి ఒప్పించవలసిందిగా ప్రాధేయపడ్డారు. ఆమె సరేనంది. ముహూర్తం దగ్గర పడుతుంది. పెళ్లి జరుగుతుందా లేదా అన్నది అనిశ్చింతంగా ఉంది. మరో రెండు రోజులు చలమయ్య షావుకారు దర్శనం కాకపోయేసరికి అతని వ్యాపారాలన్నీ చూస్తున్న అతని పెద్ద కొడుకుని కలిసి తన విన్నపం చెప్పుకున్నాడు కృష్ణమూర్తి గారు. అతను వెకిలి నవ్వు నవ్వి, ఏం అవస్థపడతారండి, నా భార్య ఎలాగూ జబ్బు మనిషి, ఆ పిల్లని నాకు వదిలేయండి, నా దగ్గరుంటుంది అన్నాడు. అతనికి స్వర్ణంత కూతురుంది. కృష్ణమూర్తి గారు పేలవంగా నవ్వటం తప్ప ఏమీ చెయ్యలేకపోయారు. బొత్తిగా పాపం రోజులొచ్చేశాయి అని ఒంటరిగా గుడ్ల నీళ్లు కక్కుకున్నారు. మర్నాడు చలమయ్య గారు రమ్మంటున్నారని పాలేరు వచ్చి చెప్పి వెళ్ళాడు. కృష్ణమూర్తి గారికి ఆశ తలుక్కుమంది. తన ప్రయత్నం ఫలించబోతుందని ఎంతో ఆనందంగా వెళ్ళారు. ఆ రోజు కూడా చలమయ్య ఊళ్ళో లేడు. అతని భార్య, మా అత్తగారు కాశీ వెళ్ళొచ్చాక గోదానం చేసుకోలేదు, రేపు మంచిది కదా ఇద్దామనుకుంటున్నారు. పైగా పెంటపాడు సంతలో మంచి ఆవు దొరికింది, రేపొద్దున్నే రండి అని చెప్పింది. కృష్ణమూర్తి గారికి సంతోషం కలగలేదు, బెంగ కలిగింది. గోదానం ఇచ్చిన వారు కనీసం ఒక్క సంవత్సరమైనా దాన్ని మేపమంటారు. వెంటనే అమ్ముకుంటే ఒప్పుకోరు. కానీ ఆవుని మేపడమంటే మాటలు కాదు. ఎవరినన్నా అడిగితే కాస్తంత ఎండుగడ్డి ఇస్తారు. కానీ కేవలం ఎండుగడ్డితో ఆవుని మేపడం కుదరదు. పచ్చగడ్డి కావాలి, తెలకపిండి కావాలి. భగవంతుడా, మళ్ళీ ఇదో శాపమా అనుకున్నారు. మర్నాడు గోదానం తీసుకుని ఇంటికి బయలుదేరారు. పాలేరు తాడెట్టుకుని ఆవు ముందు నడుస్తుంటే కృష్ణమూర్తి గారు ఆవు వెనకాలే నడుస్తూ ఇంటికి వెళుతున్నారు. ఆవు కదలనని మొరాయిస్తుంది. పాలేరు బలవంతంగా లాక్కెళ్తున్నాడు. చలమయ్య ఇంటి నుంచి వచ్చేస్తుంటే భూదానం తాలూకు డబ్బు ఇవ్వటం కుదరదని చలమయ్య తేల్చి చెప్పాడు. కదలనని మొరాయిస్తున్న ఆవుని చూస్తే కృష్ణమూర్తి గారికి ఓ చిత్రమైన ఆలోచన వచ్చింది.
ప్రపంచంలో గోదానం, భూదానం, సువర్ణదానం, తండుల దానం, ఆఖరికి తిలదానం చెయ్యటం సులభంగా ఉంది. కన్యాదానం చెయ్యటం ఒక్కటే కష్టమైపోయింది. ఆడపిల్ల ఇష్టపడి వెడతానంటుంటే ఆ దానం పట్టేవాడు మాత్రం డబ్బు కావాలంటున్నాడు. మనిషి జీవితం పశువు కన్నా హీనమైపోయింది అనుకున్నారు. ఆయనకి ప్రపంచ రీతి చిత్రంగా విచిత్రంగా అనిపిస్తుంది. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.